నాడు వినాశనం, నేడు అభివృద్ధి. నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తానన్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు. ఇట్లు ఎం పృథ్వీకృష్ణ, కలికి గిరీష్ రెడ్డి, కలికి గ్రౌండ్ హోటల్.
కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.
మరి కాసేపట్లో తుమ్మలపెంట ఆ, పాదయాత్ర ఆ, ఇక్కడ కావలి భారత్ గ్యాస్ వద్ద నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ పాదయాత్ర తుమ్మలపెంట రోడ్డు గత పది సంవత్సరాలుగా ఆ, రోడ్డు సరిగా లేక తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. దానికి సంబంధించి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గెలిచిన వెంటనే ఆ, త- రోడ్డు ఏ వేపిస్తా అన్న విధానంగా మొట్టమొదటిసారిగా తుమ్మలపెంట రోడ్డును ఈరోజు భారీ ఎత్తున శంకుస్థాపన చేస్తున్నారు. ఇది డిసెంబర్ కల్లా కంప్లీట్ చేసి ఆ, డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈ రోడ్డును ప్రారంభిస్తున్నట్టు కూడా ముందుగానే తెలియజేస్తారు. ఇక్కడ మనతో మాట్లాడేందుకు కావలి పట్టణ టీడీపీ అధ్యక్షులు అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత కొంతకాలంగా ఆ, రోడ్డు బాగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు తుమ్మలపెంట రోడ్డు, ఈ రోజు దానికి శంకుస్థాపన చేస్తున్నారు, ఎలా చూస్తారు?
గత ప్రభుత్వ వైఫల్యం కావలి నుంచి తుమ్మలపెంట రోడ్డు సుమారుగా ప్రతిరోజు నలభై వేల మంది ఈ రోడ్డు మీద ప్రయాణించడానికి గత ఐదు సంవత్సరాల కాలంలో పడినటువంటి ఇబ్బందుల్ని మా ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులైనటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు చరమగీతం పాడుతూ ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమానికి ఈ రోజున కావలి నుంచి తుమ్మలపెంట వరకు పాదయాత్ర చేస్తున్నాం. ఈ పాదయాత్రలో కావలి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ శ్రేణులు మొత్తం అందరూ కూడా నాయకులు అందరూ పాల్గొంటున్నారు. ఈ తుమ్మలపెంట రోడ్డు ఈ రోజున బీచ్ రోడ్డు కూడా అభివృద్ధి చెందడానికి ఒక అవకాశం ఉంది. ఈ రోజున ఆటోలు కానీ, అదేవిధంగా బస్సులు కానీ, అదేవిధంగా టూ వీలర్స్ లో నుంచి కానీ, అదేవిధంగా లారీలు కానీ ఈ రోడ్డులో మేజర్ గా యాక్సిడెంట్లు అయిన సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ రోడ్డుకి ఈ రోజున ఫుల్ స్టాప్ పెడుతూ వచ్చే జనవరి నాటికి ఈ రోడ్డు మీదే నూతన సంవత్సర వేడుకలు కూడా చేయాలని చెప్పని మా ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తలంచి ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమానికి బయలుదేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కావలి పట్టణ ప్రజలే కాకుండా రూరల్ మండల ప్రజలందరూ కూడా సంతోషంగా ఎదురు చూస్తున్న రోజు. ఈ రోజు కోసం మేము కూడా గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో పోరాటాలు తెలుగుదేశం పార్టీ తరఫున చేస్తున్నాం. ఈ పోరాటాలకి ఫలితం అదృష్టం ఈ రోజున మాకు కృష్ణారెడ్డి గారి ద్వారా ఈ రోజున ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు సంతోషంగా ఉంది.
గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో తుమ్మలపెంట రోడ్డు కోసం మీరు ఈ రోడ్డు మీద వర్ష- వర్షాకాలం పండుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి, బురదలో తిరిగిన దాఖలాలు ఉన్నాయి. ఈ రోజు టీడీపీ ప్రభుత్వంలో ఈ రోడ్డు ఈ రోజు శంకుస్థాపన చేస్తున్నారు, ఎలా చూస్తారు?
అందరికి నమస్కారం అండి. గత ఐదు సంవత్సరాలుగా తుమ్మలపెంట రోడ్డు కోసం ఎదురు చూస్తున్న ఈ ప్రాంత వాసులకు, ఈ రోజు రైతాంగానికి, ప్రయాణికులకు అందరూ కూడా శుభవార్త. ఈరోజు మన కావలి ఎమ్మెల్యే గారు అంతిమ యాత్ర పేరుతోటి అంతిమ యాత్ర పేరుతోటి ఈరోజు కావలి తుమ్మలపెంట రోడ్డుకు శంకుస్థాపన చేస్తున్నారు. ఈ అంతిమ యాత్ర ఈ అంతిమ యాత్ర బ్రాకెట్ల ప్రతాప్ రెడ్డి బ్రాకెట్ల ప్రతాప్ రెడ్డి మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే గెలిచిన వెంటనే ఎమ్మెల్యే ఇంటి ముందు రోడ్డు, మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే గెలిచిన వెంటనే ఎమ్మెల్యే ఇంటి ముందు రోడ్డు అయితేనేమి, తుమ్మలపెంట రోడ్డు అయితేనేమి, వంద అడుగుల జాతీయ జెండా కావలి ఐక్యరాజ్యనేమి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ కావలి ప్రజల మన్ననలు పొందుతున్న ఎమ్మెల్యేగా, కావలిలో చిరస్థాయిగా నిలిచిపోయే ఎమ్మెల్యేగా నిలబడతారని, కావలికి ఒకే ఒక ఎమ్మెల్యే కావ్య కిషోర్ అనే స్థాయిలో ఈ రోజు అభివృద్ధి పనులు చేస్తా ఉన్నారు. గత పాలకులకు రాబోయే పాలకులు కూడా నిదర్శనంగా ఉండే నాయకుడిగా ఈరోజు కృష్ణారెడ్డి గారు ఈ రోజు ఈ రోడ్డును ప్రారంభిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అలాగే ఈరోజు ఈ రోజు తుమ్మలపెంట రోడ్డు విషయంలో బీజేపీ నాయకులు కూడా చాలా గట్టిగా పోరాడారు. ఈ రోజు బీజేపీ నాయకులు కూడా ఇక్కడ మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, గత కొన్ని సంవత్సరాలుగా ఈ రోడ్డు తుమ్మలపెంట రోడ్డు వేయలేని పరిస్థితిలో, లాస్ట్ గవర్నమెంట్ లో వేయలేని పరిస్థితి. ఈ రోజు టీడీపీ గవర్నమెంట్ రాగానే తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్నారు, ఎలా చూస్తారు?
ముందుగా ప్రజలందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ తుమ్మలపెంట రోడ్డుకి మహర్దశ పట్టింది. ఎన్డీఏ కూటమి గెలిచిన మరుక్షణం నుంచే కావలి రూపురేఖలు మారిపోయినాయి. ఇది ప్రతిపక్ష ప్రతిపక్షంలో కూడా లేనటువంటి ఒక నాయకుడు మొన్న వచ్చి మాట్లాడతాడు, ఇక్కడ ఎందుకు జెండా కట్టారు అని. ఆయనకి జాతీయ జెండా విలువలు తెలియదు, విలువలు తెలియక ఆయన ఏమైనా మాట్లాడేస్తాడు. తుమ్మలపెంట రోడ్డు, ఈ రోడ్డు నాశనం అయిపోవడానికి కారణమే వైసీపీ నాయకులు. వాళ్ళు రియల్ ఎస్టేట్ దండాలేసి వాళ్ళు మట్టి దోలి గ్రావెల్ దోలి నాశనం చేసేసి ఎక్కడ చూసినా గుంటలమయం. అంతెందుకు ప్రతాప్ కుమార్ రెడ్డికి వాళ్ళ ఇంటి ముందున్న రోడ్డు వేసుకోవడం చేత కాలేదనాలి ఈరోజు. ఇలాంటి ప్రతాప్ కుమార్ రెడ్డిని పారద్రోలి జనాలందరూ కూడా ఈరోజు పండగ వాతావరణంలో తుమ్మలపెంట రోడ్డుని శంకుస్థాపన చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు కావ్య కృష్ణారెడ్డి గారు మరెన్నో చేస్తున్నారు. ఇలాంటి మహర్దశ ఉన్న కావలికి రాబో రోజుల్లో కావలి కలింగపట్నం అవ్వాలంటే శ్రీ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారే చేస్తారని చెప్పని ప్రజలందరూ విశ్వసించి ఆయన్ని అత్యంత ఘనమైన మెజార్టీతో గెలిపించడం కూడా జరిగింది. కృష్ణారెడ్డి గారికి జై కొడుతున్న జనానికి, ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది ఎన్డీఏ కూటమితోనే సాధ్యం. రాబో రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రామాల వారీగా కూడా రోడ్లు వేస్తాను, సీసీ రోడ్లు వేస్తానని చెప్పి ప్రకటించున్నారు. ఇలాంటి సీసీ రోడ్లన్నీ వస్తున్నాయి. ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు పండుగ చేసుకుంటూ మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
అలాగే గత కొన్ని ఏళ్లుగా తీవ్ర ఇబ్బందులు, రోడ్లు సరిగా లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న ఆ తుమ్మలపెంట ఆ, తీర ప్రాంత ప్రజలకు అలాగే ఈ రోజు మోక్షం కలిగే విధంగా ఈ రోజు కావ్య కృష్ణారెడ్డి తన తొమ్మిది కిలోమీటర్ల పాదయాత్ర చేసి తుమ్మలపెంట సెంటర్ లో అక్కడ ఆ, మహిళల చేత, స్థానిక మహిళల చేత శంకుస్థాపన చేసే విధంగా ప్రా- ప్ర- ప్రారంభించే విధంగా వారు ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. ఇప్పుడు మరి కాసేపట్లో ఇక్కడ నుంచి పాదయాత్ర ప్రారంభంగా ఉంది. ఇప్పుడు మరి కాసేపట్లో ఇక్కడికి ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ చేరుకొని పాదయాత్రను కొనసాగిస్తారని తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, కావలి.
కావలి తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర గారికి స్వాగతం, సుస్వాగతం. బొంతా శ్రీనివాస్ యాదవ్, కావలి తెలుగుదేశం పార్టీ పట్టణ మాజీ బీసీసీఎల్ అధ్యక్షులు, రియాల్టర్ బొంతా సాయి కుమార్ యాదవ్, టీడీపీ ఐదవ వార్డ్ యూత్ నాయకులు.
కావ్య కృష్ణారెడ్డి అడ్డా, కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదలా టీడీపీ.